Audio Jungle. Audio Jungle.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అంతేనా?
డన్, అంతే. మీరేమైనా అడగాలనుకుంటే అడగచ్చు.
వచ్చే వచ్చేస్తాం వచ్చేస్తాం. అదేం వద్దండి ఇప్పుడు.
మేడం, గంగవరం కాకినాడలో. Okay madam, start.
నిన్నటి వాయుగుండము ఈరోజు తీవ్ర వాయుగుండంగా బలపడింది. ఇది ప్రస్తుతం తూర్పు మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతుంది. రానున్న మరికొన్ని గంటల్లో కూడా ఇది మరింత దాని యొక్క తీవ్రత పెరిగి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇంకా ఇది తీవ్ర తుఫానుగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇది ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ ఉంది. దీని వలన ఉండే క్లౌడ్ బ్యాండ్స్ అన్నీ కూడాను ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. ఇప్పటికే పశ్చిమ మధ్య బంగాళాఖాతము అలాగే తూర్పు మధ్య బంగాళాఖాతంలో అంతా కూడాను డాన్స్ క్లౌడ్ మాస్ అనేది ఉండడం జరుగుతుంది. అవుటర్ బ్యాండ్స్ అనేవి మన కోస్తా ఆంధ్రాని టచ్ అవుతున్న కారణం చేత ఉత్తర ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం అంతా కూడాను, స రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని భాగాల్లో క్లౌడీగా ఉంది. దీని ప్రభావం వలన ఈరోజు అక్కడ డ్యాన్స్ క్లౌడ్ మాస్ కనుక ల్యాండ్ మీదకి వచ్చినట్లయితే అక్కడక్కడ తేలిక నుంచి తేలిక వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. సో అదర్వైజ్ క్లౌడీగా ఉండి వన్ ఆర్ టూ ప్లేసెస్లో తేలిక నుంచి మోస్తరు వర్షం అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అయితే రేపటి నుంచి కూడాను దీని ఇంకా ఇంకా క్లౌడ్ మాస్ అంతా కూడాను ఉత్తర దిశగా కదిలినట్లయితే మన ఆంధ్ర రాష్ట్రం మీద మరి ఈ యొక్క క్లౌడ్ అనేది కూడా ఉండదు. రెయిన్ఫాల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఉంటాయి. మా తర్వాత క్లౌడింగ్ అంతా లేనట్లయితే మళ్ళీ ఎండ వాతావరణం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ యొక్క సిస్టమ్ దాని ప్రిమిసెస్ అంటే సరౌండింగ్లో అప్ టు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే మన కోస్ట్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఈ తీవ్ర వాయుగుండం యొక్క గాలులు అనేవి వీస్తున్నాయి. ఇప్పటికే మత్స్యకారులు ఈ ప్రాంతాలకు వెళ్ళరాదని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నాం. తీరం వెంబడి కూడాను డ్యాన్స్ క్లౌడ్ మాస్ ఉండడం కారణం చేత అక్కడ కూడా కొంచెం ఈరోజు విండ్స్ ఉంటున్నాయి. విండ్స్ అంటే థండర్ స్టార్మ్స్ తోటి అసోసియేషన్లోనే విండ్స్ ఉంటాయి కనుక ఏమైనప్పటికీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తీరం నుంచి లోపలికి అంటే డీప్ సీలోకి మాత్రం మత్స్యకారులని హెచ్చరి వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అలాగే సెంటర్లో అంటే సిస్టమ్ ప్రిమిసెస్ అన్నిటిలోనూ కూడాను విండ్స్ గంటకి నల్ల యాభై నుండి అరవై గస్టింగ్ డెబ్బై కిలోమీటర్ల వరకు కూడాను ఉండే అవకాశం ఉంది. ఇంకా ఈ యొక్క సిస్టమ్ తీవ్రత పెరిగి తుఫానుగా మారిన క్రమంలో ఇంకా విండ్స్ యొక్క వేగం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ఏమైనప్పటికీ రానున్న రెండు రోజులు కూడా అంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ వరకు కూడాను ఉత్తర బంగాళాఖాతము అలాగే ఈ ఈ మన వెస్ట్ సెంట్రల్ వరకు కూడాను వేటకు వెళ్ళకపోవడమే మంచిది. వెసల్స్ అన్నిటికీ కూడా ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేసాము. మన కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి అన్ని పోర్ట్స్కి కూడాను ఇప్పటికే మొదటి నంబర్ ప్రమాద హెచ్చరిక డీసీ వన్ ఇవ్వడం జరిగింది. అలాగే గంగవరం అలాగే గంగవరం కాకినాడ పోర్ట్స్లో section number signal numbers three అలాగే టూ ఇవ్వడం జరిగింది.
నిన్నటి తీవ్ర వాయు వాయుగుండము ఈ రోజు ఉదయం తీవ్ర వాయుగుండంగా బలపడింది. రానున్న మరికొన్ని గంటల్లో మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈస్ట్ ఉత్తర తూర్పు మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. ఇది మన కోస్ట్, మన ఆంధ్ర కోస్ట్కి ఇది చాలా దూరంలో ఉంది. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నం లాటిట్యూడ్ కన్నా పైన ఉంది, అంటే ఎయిటీన్ డిగ్రీ లాటిట్యూడ్ దగ్గర ఉంది. తూర్పు మధ్య బంగాళాఖాతంలో నుంచి ఇది ఆ తర్వాత ఉత్తర బంగాళాఖాతంలోనికి వెళ్ళి ప్రవేశించే అవకాశం ఉంది. అండ్ ఇది నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతూ తీవ్రత పెరిగి తుఫానుగా మారే అవకాశం ఉంది. తుఫానుగానే ఇంకా నార్దర్లీ డైరెక్షన్ లో మూవ్ అవుతూ మొత్తం మీద ఉత్తర బంగాళాఖాతంలో రే అంటే twenty sixth night late night twenty seventh early morning ఇది బంగ్లాదేశ్ అలాగే దాన్ని ఆనుకున్నటువంటి వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత కూడా నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతూ ఫర్దర్ గా ఇది ఆయా స్టేట్స్ మీద దాని యొక్క ప్రభావం అనేది చూపించే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడా దీని యొక్క విండ్స్ అనేవి కూడా గ్రాడ్యువల్ గా పెరుగుతాయి. ఆ ఇప్పుడైతే మనకి ఆ ఇప్పుడైతే ప్రస్తుతం మనకి అవుటర్ బ్యాండ్స్ అవుటర్ బ్యాండ్స్ అనేవి మన ఆంధ్ర రాష్ట్రం మీద రావడం వల్ల మోస్ట్ ఆఫ్ the Andhra కోస్తా ఆంధ్ర అంతా కూడా క్లౌడీగా ఉన్న పరిస్థితి ఉంది. బట్ వేరాస్ ఈ యొక్క డెన్స్ క్లౌడ్ మాస్ అంతా కూడాను వెస్ట్ సెంట్రల్ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అయి ఉంది. When ever outer bands వస్తున్న కారణం చేత మనకి ఇది క్లౌడీగా ఉండి తేలిక నుంచి మోస్తరు వర్షం మాత్రమే ఉంటుంది. చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలే ఉంటాయి. ఎక్కడైతే డెన్స్ క్లౌడ్ లోపలికి ఎంటర్ అవుతుందో అక్కడ మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షం ఉంటుంది. అదర్వైజ్ మిగతా ప్రాంతం అంతా కూడా క్లౌడీగానే ఉండే అవకాశం ఉంది. ఈవెన్ ఈ రోజు రాయలసీమలో కూడాను తేలిగ్గా క్లౌడీగా కూడా ఉండే అవకాశం ఉంది. బట్ వన్స్ సిస్టమ్ అనేది పైకి వెళ్ళే కొద్దీ కూడా నీ క్లౌడ్ మాస్ అంతా కూడా పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా ఇది ఆర్గనైజ్ అయ్యి ఆ ఇంకా సైక్లోన్ గా బలపడనుంది. ఆ రానున్న ఐదు రోజులు కూడా మనకి తేలికపాటి వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఉండే అవకాశం అయితే కనబడుతుంది.
మేడం, తుఫాను తెలుగు రాష్ట్రాలపై ఏమైనా ప్రభావం ఉంటుందా?
దీని యొక్క ప్రభావం అనేది మన తెలుగు రాష్ట్రాల మీద ఎక్కువ ఉండదు. వెనెవర్ ఈ డెన్స్ క్లౌడ్ మాత్రం వచ్చినప్పుడు మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షం ఉంటుంది. అదర్వైజ్ తేలికపాటి వర్షం మాత్రమే ఒకటి లేదా రెండు చోట్ల అదే కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. మధ్య మత్స్యకారుల్ని ఇప్పటికే మధ్య బంగాళాఖాతము పరిసర ప్రాంతాలకి వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇంకా రానున్న రెండు రోజులు కూడాను మధ్య బంగాళాఖాతము అలాగే ఉత్తర బంగాళాఖాతంలో ఉన్నటువంటి పరిసరాలు కలిగే ఈ తీరం వెంబడి అంటే బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా ఈ ప్రాంతాల్లోనికి వేటకు వెళ్ళరాదని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశాము. ఈ యొక్క సిస్టమ్ మన మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమవుతున్న ఇతర నేతృత్వంలో మన కోస్ట్లో ఉన్నటువంటి అన్ని పోర్ట్స్కి కూడాను మొదటి నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అండ్ కాకినాడ, గంగవరం పోర్ట్స్లో with section signal numbers two three and two ఇవ్వడం జరిగింది.